జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కు స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. షిరిడీలో VASAVI CLUB షిరిడీ ఆధ్వర్యంలో చలివేంద్రం. రోజు రెండు వేల మందికి చల్లటి మంచినీరు. బీకేవీఆర్ వాసవి కపుల్స్ కొత్త కార్యవర్గం. రాజమహేంద్రవరం క్లబ్ పరిధిలో ఆర్సీ విజిట్. గుంటూరులో పెన్షన్ పంపిణీ. డిస్ట్రిక్ట్ న్యూస్. షిరిడీ క్షేత్రంలో VASAVI CLUB షిరిడీ ఆధ్వర్యంలో చలివేంద్రం. రోజుకి రెండు వేల మందికి చల్లటి మంచినీరు. ప్రసిద్ధి ఆధ్యాత్మిక క్షేత్రం షిరిడీలో VASAVI CLUB ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభమైంది. V four zero one A జిల్లా VASAVI CLUB షిరిడీ నిర్వహణలో భక్తి నివాస్ వద్ద ఏప్రిల్ పన్నెండున చలివేంద్రం సేవలు ప్రారంభమయ్యాయి. రీజియన్ చైర్మన్ మధ్య రమేష్ బాబు మార్గదర్శకత్వంలో VASAVI CLUB షిరిడీ అధ్యక్షురాలు మధ్య లక్ష్మీ త్రివేణి నిర్వహణలో చలివేంద్రాన్ని స్థానిక నేత స్వప్నిల్ వాస్తవాల్ ఆవిష్కరించారు. షిరిడీ క్షేత్రంలో వేసవి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు మార్చి నుంచే పెరిగిపోయాయి. మరోపక్క TELUGU రాష్ట్రాలు, మహారాష్ట్రలో పిల్లలకు వేసవి సెలవులు ఇవ్వడంతో భక్తజన రద్దీ వేసవిలోనే ఎక్కువగా ఉంటుంది. షిరిడి సంస్థాన్ ఆధ్వర్యంలో భక్త నివాస్ సత్రాల సముదాయంలో రెండు వేల ఐదు వందల గదులు ఉన్నాయి. విపరీతమైన రద్దీ ఉండే ఈ ప్రాంతంలో VASAvi CLUB షిరిడి ఏర్పాటు చేసిన చలివేంద్రంలో రోజుకి వెయ్యి క్యాన్లలో మంచినీరు పంపిణీ చేస్తున్నామని, కనీసం రోజుకు రెండు వేల మంది భక్తులు దప్పిక తీరుస్తున్నామని ఆర్సి మధ్య రమేష్ బాబు తెలిపారు. ఈ చలివేంద్రం తొంభై రోజుల పాటు కొనసాగుతుందని ఆయన చెప్పారు. ప్రతి గురువారం మంచినీరుకు బదులుగా మ్యాంగో ఫ్రూటీ పంపిణీ చేస్తారు. ఏకాదశి నాడు భక్తులు ఉపవాసం ఉంటారు కాబట్టి సగ్గుబియ్యం, కిచిడి సరఫరా చేస్తున్నామని క్లబ్ అధ్యక్షులు మధ్య లక్ష్మీ త్రివేణి తెలిపారు. చలివేంద్రం గురు పౌర్ణిమ వరకు కొనసాగుతుందని వివరించారు. తొంభై రోజుల పాటు చలివేంద్రం నిర్వహణకు దాదాపు మూడు లక్షల యాభై వేల వ్యయం అవుతుందని రమేష్ బాబు వెల్లడించారు. ఈ వ్యయాన్ని తాము భరిస్తామని, అంతే తప్ప ఒక్క రూపాయి కూడా విరాళం ఆశించమని అన్నారు. తొలుత V two zero four A జిల్లాలో భాగంగా ఇరవై ఏళ్ల కిందట షిరిడీలో VASAvi CLUB షిరిడీ ప్రారంభమైంది. రమేష్ బాబు చార్టెడ్ ప్రెసిడెంట్గా షిరిడి మహారాష్ట్రలో ఉన్నందున పాలనా సౌబల్యం కోసం ఇటీవలనే V four zero one A జిల్లా పరిధిలోకి తీసుకువచ్చారు. చలివేంద్రాన్ని ప్రతి ఏటా ఏర్పాటు చేసి భక్తులకు క్లబ్ సేవలు అందిస్తున్నందుకు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, జిల్లా గవర్నర్ సునీత సతీష్ కుమార్ పట్టం వార్లను అభినందించారు.
బీకేవిఆర్ వాసవి కపుల్స్ రాజమండ్రి కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V two one five A జిల్లా Vasavi club B K V R Vasavi couples Rajahmundry నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక వైశ్య హాస్టల్ గోదావరి గట్టు వద్ద వైభవంగా జరిగింది. అధ్యక్షులుగా రేపాక శ్రీనివాస్ నరసింహమూర్తి, సెక్రటరీగా ముత్తా శ్రీనివాసరాజా, ట్రెజరర్గా ఇమ్మిడిశెట్టి శ్రీనివాసరావు వాసు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi Clubs International అదనపు కోశాధికారి Vasavian Manepalli R R Ramesh, guest of ఆనర్గా బాలనాగు కాశీ విశ్వేశ్వరరావు, ఇన్స్టలేషన్ ఆఫీసర్ జిల్లా governor Enduri Raghavakumari, cabinet secretary Lakshmi, cabinet treasurer Chunduri Sudheer, vice గవర్నర్లు తాటపర్తి బంగారం, ఆర్సి నూలు లక్ష్మణస్వామి, ఆర్ఎస్ నూలు అనురాధ, ఇంకా మానేపల్లి వీరభద్రరావు రాజా పాల్గొన్నారు. వైస్ ప్రెసిడెంట్స్గా మద్దల గుప్తా, పద్మనాభుని వినోద్, జాయింట్ సెక్రటరీలుగా ఇన్నుమూరి రమణమూర్తి, సీమకుర్తి నాగేష్, మాసేటి గోపాల్ ప్రమాణ స్వీకారాలు చేశారు. జిల్లా V two one five A Vasavi club Rajamahendravaram ఆధ్వర్యంలో నూలి లక్ష్మణస్వామి రీజన్ చైర్మన్ అవేర్నెస్ విజిట్లో భాగంగా స్థానిక వీలర్స్ కాలనీలో ఉన్న ప్రియదర్శిని చెవిటి మూగ పిల్లల స్కూలుకు మిక్సర్ గ్రైండర్ బహుకరించారు. పిల్లలకు బిస్కెట్స్ పంపిణీ చేశారు. భాస్కర్ నగర్లో గల లిజీవా కారుణ్య సంఘం వృద్ధాశ్రమకు బ్లీచింగ్ పౌడర్, గ్లూకోజ్ పౌడర్, చోడు పిండి వితరణ చేశారు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న నిత్యాన్న సేవకు వితరణ చేశారు. వికేఎస్పి పథకంలో ఐదుగురు కొత్త మెంబర్లను చేర్పించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా రీజన్ చైర్మన్ వాసవ్యన్ నూలి వికే లక్ష్మణస్వామి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షురాలు సిగాకొల్లి శైలజ, కార్యదర్శి కారుమూరి మురళీకృష్ణ, కోశాధికారి కొమ్మెరగంట్ల లక్ష్మీకాంతం గారు, అతిథులుగా రీజన్ సెక్రటరీ నూలి అనురాధ, నాగ సాయి లక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో international administrative vice president multiple Sigakolli Karunakumar, Rayapudi Venkateswararao, Bonda Ravikumar, Kakkirala Buchibabu, Tamanna Prakash club సభ్యులు పాల్గొన్నారు. గుంటూరులో పెన్షన్స్ పంపిణీ. V two one seven A జిల్లా Vasavi Club మణికంఠ సీనియర్స్ గుంటూరు ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై ఒకటిన పాత గుంటూరు పట్టణంలో ARYA VYSYA కళ్యాణ మండపంలో ARYA VYSYA బీదులకు బియ్యం పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇందుకు సహకరించిన దాతలకు క్లబ్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రహీతలకి, సభ్యులకి మజ్జిగ పంపిణీ జరిగింది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.